జై శ్రీ సోమనాథ్ పార్ట్ ఇరవై రెండు తర్వాయి భాగం. అయ్యా బాబు, ఇక్కడ అమ్మవారు ఆనపెట్టింది. ఈ దారిని పోయిన వాడు తిరిగి రావడం అంటూ ఇంతవరకు లేదు. బాబుగారు, మూడు వందల యోజనాల దాకా చెట్టు చేమ నీరు పాడు ఏమీ లేవని పెద్దవాళ్ళు అంటారు. పర్వాలేదు, మీ ఒంటిని ఒకటి ఇవ్వండి, అది చాలు. ఇవ్వడానికి వెళ్ళలేదు బాబుగారు, ఇవి మా ఇంటి ఒంటెలు. మీ అంతటా మీరు ఇవ్వకపోతే నా అంతట నేను తీసుకోవాల్సి వస్తుందని పిడికిలతో కత్తిపీటను పట్టుకొని సజ్జనుడు అన్నాడు. సోనియా, నువ్వు తిండి తిను, నేను స్నానం చేసి పదమూడుని కడిగి తెస్తా, తర్వాత నువ్వు ఒంటిని కడగవచ్చు. తెల్లవారిన తర్వాత కడుగుతాను బాబు. నీకేమైనా పిచ్చా? వెన్నెల రాగానే మనం బయలుదేరాలి. కానీ ఈ రాత్రి అమ్మవారి ఆనను లెక్క చేయకుండా అని సోనియా తన ప్రభావాన్ని వెల్లడించాడు. భయపడుతున్నావటరా, ఇది సోమనాథ పరమేశ్వరుని ఆదేశం తెలుసా అని పదమూడుని తీసుకుని సజ్జనుడు చెరువుకు వెళ్ళాడు. ఇక్కడి నుంచి వెళ్తే ముందే మోస్తుందని ఆ నలుగురు వైపు తిరిగి సోనియా అడిగాడు. మన్నొస్తుంది, మీ యజమానికి పిచ్చెక్కినట్లుంది. ఇంతవరకు ఈ దారిని పోయినట్లు ఎన్నడూ మేము వినలేదన్నాడు ఒక ముదుసలి. మనుషుల దాకా ఎందుకయ్యా, పిట్టలు ఎగరటం కూడా చూడలేదు. సరేలే, ముందు తిందాం పదండి అంటూ సోనియా తన జొన్న రొట్టెలు తీసి అందరికీ పంచాడు. రణదింబీదేవి పెట్టిన ఆనను అతిక్రమించి వెళ్ళాలని మొండి పట్టుదల చూసే ఈ ఇద్దరిని చూస్తుంటే ఆ నలుగురు ఒంటెల వాళ్లకు కంపరమెత్తింది. అందుకని మూగజీవాల్లా కూర్చున్నారు. సోనియా ఏదో మాట్లాడు, వాళ్ళు అలాగే సమాధానం ఇచ్చారు. మధ్య మధ్య ఆ దారిని వెళ్ళవద్దని మాత్రం చెబుతూ వచ్చారు. చౌహాన్ వీరుడికి అంటే లెక్కేమిటి? సోమనాథ పరమేశ్వరుని ఆదేశాన్ని గోవా బాబాకు అందించాలి. అతను స్నానం చేసి పదమూడు శరీరాన్ని రుద్ది బాగా కడిగాడు. బావిలోంచి నీళ్లు తోడి తోలుతిత్తుల్లో పోసి పదమూడు వీపు మీద వేశాడు. మందిరంలోకి వెళ్ళి రణదేవీదేవి పాదాలు నమస్కరించి ఒంటరి వాళ్ళను సమీపించాడు. పదముడి గోవుల అతని వెంబడించింది. స్నేహంతో లాలిస్తున్న ఈ యజమానికి పదముడి తోడు నీడ అయింది. సోనియా మాట మంతి లేకుండా అన్నం మూట విప్పి సజ్జనుడికి ఇచ్చాడు.
సోనియా, వాళ్ళు ఒంటినిస్తా అంటున్నారా లేదా? సోనియా ముఖం పాలిపోయింది. వాళ్ళు ససిమిరా వీల్లేదంటున్నారు స్వామి. అయినా ఇప్పుడు బయలుదేరడం ఎలా బాబయ్యా? రణదంబి అమ్మవారికి కోపం వస్తే? నీవు కూడా భయపడుతున్నావటరా? నేను లేను. అమ్మవారికి కోపం వస్తే ఎవరు మాత్రం ఏమి చేయగలరు బాబయ్యా? కోపం రావటం ఏమిట్రా? కోపం కాదు, కృప వర్షిస్తుందను నాకు తెలుసు. అయినా ఇప్పుడు బయలుదేరటం మంచిది కాదు బాబయ్యా అని సోనియా మొండికెత్తాడు. ఇప్పుడే తక్షణం బయలుదేరాలి. పో, పోయి ఒంటిని కడిగి తీసుకురా, వెన్నెల వచ్చే వేళ అయింది అన్నాడు సజ్జనుడు. సోనియా మూగముద్దులా అలాగే నిల్చున్నాడు. కదులుతావా కదలవా అని కళ్ళెర చేసి దవడ మీద కొట్టడానికి లేచాడు సజ్జనుడు. తక్షణం సోనియా తన ఒంటిని తీసుకుని చిన్నబుచ్చుకున్న ముఖంతో చెరువుకు వెళ్ళాడు. సజ్జనుడు తిండి తిని పదమూడిని సిద్ధపరిచాడు. మిగతా రొట్టెల్ని మూటగట్టి నీళ్లు సరిపోతావో లేదో చూసుకున్నాడు. ఇంతలో సోనియా ఒంటిని తీసుకొచ్చాడు. ఏమయ్యా, నా ఒంటినిచ్చి రెండు రూపాయలు ఇస్తా, మీ ఒంటినిస్తారా? వీల్లేదు బాబుగారు అన్నాడొకడు నిస్సంకోచంగా. ఒంటినిచ్చి రెండు రూపాయలా? రెండోవాడు అడిగాడు. రెండు రూపాయలేనా? రెండు రూపాయలే. ఏడు తరాల సేవ చేసిన ఒంటెను చంపాలని నీకు బుద్ధి పుట్టింది భద్రా అన్నాడు వృద్ధుడు. లేదు బాబాయ్, నా ఒంటెనివ్వను. సరే, మీ ఇష్టం అంటూ సోనియా వైపు తిరిగి, సోనియా ఇక నడు, మనం బయలుదేరదాం అన్నాడు సజ్జనుడు. బాబయ్య ఊ త్వరగా పద. సజ్జను కోపం వచ్చింది. కార్తీక మాసం విజయచంద్రుడు అప్పుడే ఉదయించాడు. విస్తృతమైన ఎడారి అంతా రమణీయంగా కనిపిస్తున్నది. చల్లని గాలి కూడా ప్రారంభమైంది. రణదంబి దేవాలయం దగ్గరున్న చెట్టు నిర్మలమైన ఆకాశంలో చిత్రంలోని బొమ్మలా కనిపిస్తున్నది. సజ్జనుడు పదముడి నెక్కాడు. సోనియా కొంచెం మందగుడిగా తన ఒంటి నెక్కాడు. అక్కడి నుంచి కదలటం అతనికి ఏమాత్రం ఇష్టం లేదు. త్వరగా తిరిగి రండి బాబయ్య అని అక్కడున్న కూర్చున్న యువకుడైన ఒంటివాడు అన్నాడు.
జై సోమనాథ్ ఆ నినాదంతో సజ్జనుడు ఒంటిని ముందుకు నడిపించాడు. వెన్నెలతో ఎడారి అంతా వెలుతురుమయమైంది. చిరుగాలి, కార్తీక మాసపు చలి చక్కిలి ఎంతులు పెడుతున్నాయి. పదమడి హుషారుగా నడుస్తోంది. కోడి కూత లోపుగా కొన్ని యోజనాలు దాటవచ్చునని సజ్జనుడు అనుకున్నాడు. కానీ ఆ ఒంటెల వాళ్ళు చెప్పిన మాటలను బట్టి సోనియా తన ఒంటి మీద గజగజలాడుతూ కూర్చున్నాడు. ఈ దారిలో అతడెప్పుడూ ప్రయాణం చేయలేదు. పైగా అమ్మవారి మనసు నొప్పించి వచ్చాడు. కనుక అమ్మవారి కోపానికి బలికాక తప్పదని అతని విశ్వాసం. రౌతు మనసును కనిపెట్టినట్లే సోనియా ఎక్కిన ఒంటి కూడా చాలా నిదానంగా నడుస్తున్నది. సశేషం.